అంటే ఆ- ఆ ఎలక్షన్లు చూసుకున్నా, నిన్న జరిగిన పులివెందుల ఎలక్షన్లు చూసుకున్నా కేవలం టీడీపీ నాయకులు ఒక గోండాల్లాగా మారిపోయి వాళ్ళు
కొట్టారా ఎవరినన్నా? చంపారా ఎవరినన్నా? చెప్పండి, చంపారా ఎవరినన్నా? ఓ డాక్టర్ని చంపేశావు నువ్వు, గుండు చేసావు నువ్వు, ఎన్నో అరాచకాలు చేసావు నువ్వు నీ ప్రభుత్వంలో.
అంటే గతంలో చూడని విధంగా ఎలక్షన్లు జరిగినాయి నిన్న పులివెందులలో. టీడీపీ గూండాలే.
అన్ని అభియోగాలండి. గూండాలు ఎవరు వచ్చారో చూపెట్టమనండి, పట్టుకోమనండి, ఆ పట్టుకోమనండి.
అంటే ఓటు వేయడానికి
అభియోగం కాదు, ప్రూవ్ చేయాలి.
అంటే ఓటు వేయడానికి కూడా రానియకుండా అడ్డుకున్న పరిస్థితి కూడా ఉంది అంటున్నారు.
అది అసలు తెలుగుదేశం వాళ్ళ ఇదే కాదండి, మా పద్ధతే కాదు అసలు అది.
ఉమ్.
మేము న్యాయంగా గెలుస్తాం, న్యాయం కోసం పోరాడతాం అంతే. అన్యాయాలకి జోలికి మేము వెళ్ళం, దౌర్జన్యాల జోలికి అసలు వెళ్ళం,
అంటే నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల పాటు అక్కడ ఏకగ్రీవాలు చూసాము. మొదటిసారిగా ఇప్పుడు టీడీపీ జెండా ఎగరేస్తుంది అంటారా?
అంతేగా, అంతే ఖచ్చితం.
అంటే ఆ అరెస్టులు చూసుకోవచ్చు, ఇంకా రాష్ట్రంలో జరుగుతున్న ఏ అరెస్ట్ అయినా కూడా ఆ, అక్రమ అరెస్టులు చేస్తున్నారని చెప్పి అంటున్నారు.
నిజంగా అక్రమంగా చేయదలుచుకుంటే ఆయన ప్రభుత్వం రాగానే జగన్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి లోపల పెట్టించేవాళ్ళు, అధికారం ఉంది కదా అని. ఎందుకు వెళ్ళలేదు ఆ జోలికి? అతను రాగానే ఏం చేశాడు? ఆయన ఇల్లు కూలగొట్టడానికి ట్రై చేశాడు, ఆయన కట్టిన ప్రజావేదిక కూలగొట్టేశాడు, ఆయన కట్టింది పనికిరాదన్నాడు. కానీ ఆయన కూర్చున్న సీఎం సీట్లో ఎందుకు కూర్చున్నాడు? అది కూడా వదిలేయాలి కదా. అమరావతి గాలి ఆయన పీల్చాడు, ఈయన ఎందుకు పీల్చాడు?
ఉమ్.
అమరావతి నీళ్లు ఆయన తాగాడు, వెళ్ళిపో, నువ్వు ఎందుకు తాగావు ఇక్కడికి వచ్చి?
అంటే అసలు అమరావతి రాజధాని అనేది అనువైన ప్రదేశం కాదు, కానీ అలాంటి చోట చంద్రబాబు స్వలాభం కోసం రాజధాని ఏర్పాటు చేశారంట.
అందులో ఆయన స్వలాభం ఏముంది? ఆయనకు భూములు ఉన్నాయా అక్కడ? లేవు కదా. ఆయన సొంత భూములు కొనుక్కొని వైజాగ్ లో డెవలప్ చేసుకున్నట్టు మా భూములు ఉన్నాయి, అరకులో ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయని ఆయన ఏమైనా చేసుకున్నాడా? అమరావతిలో ఆయనకి సెంటు భూమి లేదు, ఇల్లు లేదు. ప్రజల కోసమే కదా చేశాడు. తన స్వార్థం ఏముంది అక్కడ?
భూములు
అస్సలు పనికిరాని భూముల్ని ఇప్పుడు ఎంత ఎట్లా అసలు గోల్డెన్ ఇది చేశాడు ఆయన అక్కడ. అవి పంటలు పండేవి కాదు, అది డ్రాట్, అసలు డ్రాట్ ఏరియా కాదు, ఒక రకంగా అది వెనుకబడిన ప్రాంతం. దాన్ని ఎంత డెవలప్ చేశాడండి వెనుకబడిన ప్రాంతాన్ని?
అయితే గతంలో తీసుకున్న భూములు సరిపోవన్నట్టు మళ్ళీ ముప్పై వేల ఎకరాల భూములు పుల్లింగ్ చేస్తున్నారు. ఒక భూబకాసురుల్లాగా మారిపోయాడు.
అవును, పుల్లింగ్ చేసి డెవలప్ చేసి చూపిస్తాం, మేము తినం కదా భూములు, అవి బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళిపోయాయి కాదు కదా, అక్కడే ఉంటాయి, డెవలప్ అవుతాయి, ప్రజలు డెవలప్ అవుతారు, భూములు డెవలప్ అవుతాయి ఖచ్చితంగా.
మూడు రాజధానులు ఉండుంటే రాష్ట్రం మొత్తం అభివృద్ధి చెందేది కదా అంటున్నారు.
ఎక్కడైనా ఉందా మూడు రాజధానులు? ఎక్కడా లేదు కదా. నీకు వైజాగ్లో ఆస్తులు ఉన్నాయని నీకు అక్కడ రాజధాని కావాలి, అక్కడెక్కడో పులివెందుల్లో ఆస్తులు ఉన్నాయని అక్కడ ఒక రాజధాని కావాలి. అమరావతిలో నీకేమీ లేదు కాబట్టి ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నావు అనుకో, అది వేరే సంగతి. అసలు మూడు రాజధానుల పద్ధతి ఎక్కడైనా ఉందా? ఉందా? లేదు కదా. హైదరాబాద్ రాజధానిగా పెట్టుకుని మొత్తం స్టేట్ అంతా నడపలేదా? ఏమైనా తప్పులు జరిగినాయి అక్కడ? జరగలేదు కదా. హైదరాబాద్ ఒకటే రాజధాని పెట్టుకుని పరిపాలించాం కదండి ఇంతకు ముందు. ఏమైనా ఇబ్బందులు పడ్డారా జనం? చక్కగా సాగింది,
అంటే ఇటువంటి తీవ్ర సంక్షోభంలో ఉంది రాష్ట్రం. ఈ సమయంలో ప్రాజెక్టులు కానీ రాజధాని నిర్మాణం కానీ చంద్రబాబు గారి వల్ల అవుతుందంటారా?
ఖచ్చితంగా అవుతుందండి, చేసి చూపిస్తాడు. ఆయన సీట్లోకి వచ్చి మరుసటి దీంట్లోనే రెండు మూడు రోజుల్లోనే వరదలు వచ్చినాయి, ఫ్లడ్స్ వచ్చినాయి. ఇంకో నాయకుడు అక్కడ ఉంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు.
ఆయనే కాబట్టి అందరినీ కాపాడాడు, ప్రతి వాళ్ళకి సాయపడ్డాడు. అదే జగన్మోహన్ రెడ్డి అయితే చేయగలిగేవాడు కాదు, నెత్తిన గుడ్డేసుకొని ఇంట్లో కూర్చునేవాడు.
అంటే వరదల సమయంలో కూడా కోటి రూపాయలు నేను ప్రకటించాను అంటున్నారు కదా ys jagan.
ఎవరు ఎక్కడిచ్చాడు? ఎవరికిచ్చాడు? అసలు బయటకు వచ్చాడా? పరామర్శకు వచ్చాడా? డబ్బులు వద్దండి. ఇంట్లో మనిషి చచ్చిపోతే పరామర్శ నవ్వుతో పరామర్శిస్తాడండి. ఆయనే మనిషి అండి. మనిషి చచ్చిపోతే నవ్వుకుంటాడు కూర్చొని. మీరు చూసారా టీవీల్లో వాటిల్లో? అయ్యే మరి ఆయన మెంటల్ ఇది సరిగా లేదా లేకపోతే ఏంటో నాకు అర్థం కాదు. పరామర్శకెళ్ళి నవ్వుతాడు.
అంటే మా చంద్రబాబే మతిస్థిమితం లేక two thousand forty seven vision అంటున్నారు. అసలు ఆయనకి ఇప్పుడు వయసు ఉడిగిపోయింది, ఇవన్నీ సాధ్యపడే మాటలేనా అంటున్నారు.
ఇవన్నీ ఎలా జరిగినాయండి? హైదరాబాద్ డెవలప్మెంట్ ఎలా జరిగింది? జగన్ చేశాడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసిందా? లేదు కదా, తెలుగుదేశం వాళ్లే చేశారు. కూటమి ప్రభుత్వం ఉంటేనే డెవలప్మెంట్ జరుగుతుంది, లేకపోతే నెక్స్ట్ ఏదో బీహారు అట్లా ఒకరినొకడు పొడుచుకొని తినడం అయిపోద్ది. ఇంకో ఇంకో ఐదేళ్ల పాటు ఆ పార్టీ ఉండుంటే అంతే, మనిషిని మనిషి మింగేసేవాళ్ళు అంతే.
అంటే చంద్రబాబు తర్వాత అటువంటి నిబద్ధత నిజాయితీ కలిగిన నాయకుడు ఎవరంటారు?
మా అబ్బాయి వస్తున్నాడు కదండి, లోకేష్ వస్తున్నాడు కదా,
అంటే అంత సమర్థత అంత సమర్థవంతంగా పనిచేయగలరంటారా మంత్రి నారా లోకేష్?
చేస్తాడండి. ట్రైనింగ్ ఎవరిది? ట్రైనింగ్ ఎవరిది? ఒక సమర్థుడి దగ్గర ట్రైనింగ్ తీసుకుంటే మనం కూడా సమర్థవంతంగానే తయారవుతాం, అవునా కదా? ఇప్పుడు స్కూల్లో చదువుకోవడానికి వెళ్తామండి, మాస్టర్ సమర్థుడైతే పిల్లలు బాగా షైన్ అవుతారు. అతనికి చెప్పడమే రాకపోతే వీళ్ళు షైన్ అవరు. ఒక సమర్థవంతమైన వ్యక్తి కడుపును పుట్టాడు, అతను ట్రైనింగ్ లో ఉన్నాడు కాబట్టి అతన్ని మించిపోతాడు బాబు లోకేష్.
అయితే ఇప్పుడు ys jagan పాదయాత్ర చేశారు, నారా లోకేష్ కూడా పాదయాత్ర చేశారు. అలాగే నారా లోకేష్ రెడ్ బుక్ తీసుకొచ్చారు, ఆయన ఏమో ఒక యాప్ తీసుకొస్తా అంటున్నారు. అంటే ఎవరిని ఎవరు ఫాలో అవుతున్నారు అంటారు?
పాదయాత్ర అనేది ఇప్పటిది కాదండి, ఒకళ్ళనొకళ్ళు ఫాలో అవటం లేదు. ఎప్పటి నా చిన్నప్పటి నుంచి ఉంది పాదయాత్రలు, ఎలక్షన్స్ అప్పుడు, అవునా కదా? ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని కలవడానికి పాదయాత్రలు పెట్టుకుంటారు. కానీ తల మీద ముద్దులు పెట్టుకోవడానికి, వాటేసుకోవడానికి కాదండి పాదయాత్ర. ఎవరు ఏం చేశారో మీ మీకు వదిలేస్తున్నా, మీరు ఆలోచించండి. పాదయాత్రలో ఎవరేం చేశారు మీరు మీరు గమనించే ఉంటారు కదా. మరి
అయితే జగన్ కూడా కార్యకర్తల కోసం ఒక యాప్ తీసుకొస్తా అంటున్నారు.
ఏం కార్యకర్తలండి వాళ్ళు? కార్యకర్తల నోరు తెరిస్తే బూతులు కూసేవాళ్ళు ఏం కార్యకర్తలండి? ఎగబడి ఇళ్ళ మీద పడి కొట్టేవాళ్ళు కార్యకర్తలా? నోరిప్పితే పిచ్చి బూతులు కూసేవాళ్ళు కార్యకర్తల కార్యకర్తల అసెంబ్లీలో ఒక్క మాట మాట్లాడటం చేతకాని విధంలో కార్యకర్తలా? తప్పు, అసలు వాళ్ళని కార్యకర్తలు అనకూడదు.
అయితే ఈ ప్రభుత్వం అనేది ఇంకెన్ని సంవత్సరాలు అధికారంలో ఉండే అవకాశం ఉందంటారు?
అసలు కంటిన్యూస్గా ఇది వస్తే నా ఉద్దేశం, నా మనవళ్ళు మనవరాళ్ళ లాంటి పిల్లలు ఆ విదేశాలకు వెళ్ళి ఆ ట్రంప్ బారిన పడి వీసాలు లేవని ఇబ్బంది పడి అసలు ఇది ఏమీ ఉండదండి. మా పిల్లలందరికీ అమరావతిలోనే ఉద్యోగాలు వస్తాయి. మా పిల్లలు అమెరికాలో బ్రతికే దానికంటే కూడా ఇక్కడ హ్యాపీగా బ్రతుకుతారని నేను అనుకుంటున్నా.
అసలు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆడబిడ్డలకు అసలు రక్షణే లేకుండా పోయింది అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు రక్షణ లేదు అనేది అభియోగం. అంతకు ముందు ఉందా రక్షణ? అంతకు ముందు ఉందా? అంతకుముందు ఎన్ని జరగలేదు, ఎవరు పట్టించుకున్నారు? కనీసం ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా జరిగినా పట్టించుకొని అప్రోచ్ చేసి వాళ్ళకి మంచి చేయాలనే కృషి అయితే జరుగుతుంది కదా. అంతకుముందు అది కూడా లేదుగా, అసలు పట్టించుకోలేదుగా ఎవరు.
అసలు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం చూసుంటారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసారు, టీడీపీ కూటమి ప్రభుత్వం చూసారు.
చూసాను చూసాను
వీటిలో ఆడబిడ్డలకి ఏది రక్షణగా ఉందంటారు?
మాకైతే టీడీపీ కూటమి.
ఉమ్. ఎందుకని?
ఎందుకంటే చెప్పగానే స్పందిస్తారు, అసలు విషయం బయటికి రాగానే స్పందిస్తారు, యాక్షన్ తీసుకుంటారు.
ఉమ్.
ఒకళ్ళ ఒక విషయంగా ఒక పనిగా మేము పదిసార్లు ఒకళ్ళ దగ్గరికి తిరగాల్సిన అవసరం ఉండట్లేదు.
ఉమ్.
ఆడవాళ్ళు మాకు మంచి రెస్పెక్ట్ ఇస్తున్నారు, మా పనులు చేసి పెడుతున్నారు, మేము అడగంగానే స్పందిస్తున్నారు. మాకు చాలా బాగుందండి లేడీస్కి.
అయితే నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉచిత బస్సు కూడా తీసుకొచ్చారు, అది ఉపయోగకరంగా ఉంటది అంటారా మహిళలకి?
మహిళలకి ఉపయోగకరం అంటే నేను అనను, కానీ అది అది ఎందుకో నాకు నచ్చలేదు. ఎందుకంటే గవర్నమెంట్కి కొంత ఆదాయం పోతుంది ఆర్టీసీకి కదా. ఈ ఉచితంగా ఇవ్వడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారు ఆడవాళ్ళు?
ఉమ్.
చాలా తక్కువ మందే బెనిఫిట్ అవుతారు. నాకైతే ఇది నచ్చలేదు.
అంటే అసలు ఆ పథకాలు ఇవ్వడం మంచిది అంటారా, లేకపోతే సోమరులకు మార్చడం అవుతుంది అంటారా?
ఏ ప్రభుత్వం అయినా పథకాలు కాకుండా వాళ్ళ స్వయం కృషి మీద వాళ్ళు పని చేసుకొని బ్రతకగల ఏర్పాటు చేస్తే బాగుంటుందండి.
ఉమ్.
అయితే కొన్ని దేశాల్లో లాగా విద్య, వైద్యం ఫ్రీగా ఇస్తే మిగతా సదుపాయాలు ఏమీ అక్కర్లేదు అసలు. విద్య, వైద్యం ఫ్రీగా ఇస్తే ప్రజలందరికీ మిగతా స్కీములు ఏమీ అక్కర్లేదు. కష్టపడి పనిచేసుకోవడానికి కంపెనీలు ఏర్పాటు చేస్తే పనిచేసుకుని బ్రతుకుతారు.
అంటే ఆ ఉద్యోగ రూపకల్పన అనేది ఏ ప్రభుత్వంలో, అంటే మీరు గత ప్రభుత్వంలో చూసారా, ఈ ప్రభుత్వంలో చూసారా?
గత ప్రభుత్వంలో ఏమీ లేదండి. వాలంటీర్లకు తప్పితే ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు? ఆ డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్న వాడు ఐదు వేల రూపాయల కోసం ఇల్లు ఇల్లు వాకిలి వాకిలి తిరిగారు అడుక్కునే పిల్లల్లాగా.
ఉమ్. ఉమ్.
ఏమన్నా బాగుందా అది? బాగలేదు కదా.
అంటే గత ప్రభుత్వంలో ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర ఇలాంటివి కూడా కంపెనీలు తీసుకొచ్చామని వాళ్ళు అంటున్నారు.
ఏ ఫిష్ ఆంధ్ర, మటన్ ఆంధ్ర వాకిట్లోకి తీసుకొచ్చి చేపలు మాంసం అమ్మి మందు అమ్మి తాగండ్రా తినండ్రా పడుకోండ్రా అన్నారు. అంతకంటే ఎందుకు పనికి వస్తుంది అది? ఎందుకు పనికి రాదు కదా. ఫిష్ ఆంధ్ర ఏమిటి అసలు? ఎక్కడ నవ్వుతారండి ఎవరైనా, ఏ దేశం వాళ్ళని వింటే నవ్వుతారు. మటన్లు ఫిష్లు వాకిలికి సప్లై చేయడం ఏంటంటే అసలు అది అదో స్కీమా?
అంటే అలా తాగడం కానీ కూర్చోవడం కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరుగుతుంది. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మద్యం అనేది ఏర్లై పారింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మద్యం ఏర్లై పారుతుంది అంటున్నారు.
ఏం లేదు.
ఉమ్.
ఆ ప్రభుత్వంలోనే అన్ని అది అసలు లిక్కర్ కూడా కాదు, అది విషం. అది తాగితే మూడేళ్లలోనే చచ్చిపోతారంట జనం.
ఉమ్.
అట్లాంటి అట్లాంటిది అలవాటు చేసి జనాన్ని చంపేశారంతే.
అంటే ఇటువంటి నాసిరకం మద్యం తయారు చేస్తున్నారన్న విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు అంటారా, తెలియదు అంటారా?
ఎందుకు తెలియదండి?
ఉమ్.
చేయించేదంతా వాళ్లే కదా పైనుండి. తెలియకుండా ఎలా ఉంటుంది? తెలుస్తుంది, తెలియకుండా ఉండదు.
ఉమ్.
తెలుసు, చేపిస్తారంతే.
అయితే అసలు గత ప్రభుత్వంలో మద్యం కుంభకోణం అనేది జరగలేదు, అసలు జరిగే పరిస్థితి కూడా లేదు, ప్రభుత్వమే నడిపించింది కదా అంటున్నారు.
కుంభకోణం లేదేమో, ప్రాణాలు మాత్రం పోయినాయండి, అది నాకు తెలుసు. అది నాకు తెలిసినంత వరకు చాలా మంది చనిపోయారు ఆ కల్తీ మద్యాలు తాగి, చాలా ఫ్యామిలీస్ నాశనం అయిపోయినాయి.
అసలు ఈ కూటమి ప్రభుత్వంలోనే చాలా మంది పుస్తలు తెగిపోవడం కానీ, ఆడబిడ్డలు ఇలా తాళిబొట్లు తెగిపోవడం కానీ జరిగింది. కానీ మా ప్రభుత్వంలో నగదు చెల్లింపు పెట్టాము, డిజిటల్ పేమెంట్ కూడా తీసేసామంటున్నారు.
తాళిబొట్లు ఎందుకు తెగిపోతాయి? ఎందుకు ఆహా ఎందుకు తెగిపోయినాయి అని వాళ్ళ ఉద్దేశం?
వాళ్ళ ప్రభుత్వంలోనే మద్యం ఎక్కువైంది అని.
మద్యం తాగి చనిపోయారా? చూపెట్టమనండి, లెక్కలు తీయమనండి. ఏ ప్రభుత్వంలో ఎంత జరిగింది తెలుస్తుంది. లెక్కలు తీయాలి కదా. అభియోగాలకే ఉందండి, నేను చేస్తా అభియోగాలు, నేను చేస్తా, అది కాదు అభియోగం చేయటం కాదు.
అంటే ఈ లిక్కర్ స్కామ్ తీసుకొచ్చింది అసలు స్కిల్ డెవలప్మెంట్ కేసును మభ్య పెట్టడానికి, చంద్రబాబు మీద కేసును తప్పించడం కోసం ఈ లిక్కర్ స్కామ్ ని బయట పెట్టారు అంటున్నారు.
అసలు స్కిల్ డెవలప్మెంట్ లో కేసు ఉందంటారా? ఉందా? అసలు కేసు లేకుండా ఒక మంచి మనిషిని తీసుకెళ్లి ఏవో పిచ్చి పిచ్చి అభియోగాలన్నీ చేసి బలం ఉంది కదా, నా పార్టీ ఉంది కదా అని అక్కడ పెడితే ఇప్పుడు ప్రూవ్ అవ్వలేదా? ఎవరేంటో ప్రూవ్ అయింది కదా, జనాలు ప్రూవ్ చేశారు కదా.
అయితే అసలు.
నువ్వేంటి బాబు గారు ఏంటి అనేది ఎలక్షన్స్ లో ప్రూవ్ అయిపోయింది కదా.